నారాయణరావు పూజారి గారు అక్షయకు తినిపిస్తూ ఉంటారు. అప్పుడు కావేరి వచ్చి ప్లేట్ని విసిరికొడుతుంది. ఇక దాంతో నారాయణరావు పూజారి గారు కోపం వచ్చి, కావేరి ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అలా నేలపాలు చేయటం తప్పు కదా ఆంటీ అని అక్షయ అంటుంది. నువ్వు నోరు ముయ్యవే, దీనివల్ల నా కొడుకు స్కూల్ మానేస్తా అంటున్నాడు అని కావేరి పూజారి గారికి చెప్తూ ఉంటుంది. అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిసే వరకు కాస్త ఓపిగ్గా ఉండమ్మా అని పూజారి గారు కావేరితో చెప్తూ ఉంటారు. 5 సంవత్సరాలైనా దీనికోసం ఎవరూ రాలేదంటే వాళ్ళు ఉండి ఉండరు, ఎప్పుడో పోయి ఉంటారు. ఇది కూడా సస్తే దరిద్రం వదులుతుంది అని కావేరి అనటంతో పూజారి గారికి కోపం వచ్చి కావేరి అని చెప్పి కావేరిపై చేయెత్తుతాడు. ఇక సడన్గా పూజారి గారికి గుండె నొప్పి వచ్చి అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతారు. ఇంకా అక్షయ తాతయ్య తాతయ్య అని చెప్పి పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.